హలో అండి, ఈరోజు మొక్కలకి Neem oil spray చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి స్ప్రే చేశాను, కానీ సరిగ్గా స్ప్రే చేయలేదన్నమాట. అది ఎలా స్ప్రే చేశాను ఏంటి అనేది వీడియో కూడా చేశాను, కానీ ఆ వీడియోకి అంత రీచ్ రాలేదు. మీకు వీలుంటే ఆ వీడియోని చూడండి. ఇక్కడ ఒక చామంతి చెట్టు చూడండి ఎలా అయిందో, బొంతు పురుగులు తినేసాయి అనమాట ఆకునంతటిని. అండ్ ఇది అయితే సరిగ్గా ఎదుగుదల లేదు ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఉండేదానికి కూడా చూడండి ఆకు తినేస్తుంది మొత్తం బొంతు పురుగు. కొంచెం మిల్లీ బగ్స్ కూడా వస్తున్నాయండి, white mealy bugs. Neem oil spray చేస్తే బొంతు పురుగు వస్తుందో రాదో నాకైతే తెలియదు, రాదని అనుకుంటున్నాను, మరి చూడాలి. ఈ చామంతి మొక్కలకే కాదు, ప్రతి ఈ ఇక్కడ ఉన్న ప్రతి మొక్కకి నేను స్ప్రే చేస్తాను ఇప్పుడైతే. ఇక్కడ కూడా చూడండి ఎలా తినేసాయో. ఆ బొంతు పురుగు మాత్రం కనపడట్లేదు, తెల్లారేసరికి తిని పడేస్తుంది. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇది వైట్ చామంతి ఎలా తినేసింది. ఎక్కువగా చామంతి మొక్కలకే ఈ బొంతు పురుగు అనేది వచ్చేసిందండి. అండ్ ఇక్కడ గంగవాయిల్ కూర కూడా చూడండి ఎలా అయిందో. గంగవాయిల్ కూర హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఇగురు వచ్చిందండి, చూసారు కదా, చక్కగా వచ్చింది కదా. తొందరగా ఇగురు వస్తుందండి కట్ చేసుకుంటే. ఎంత పొడుగ్గా అయిందో చూడండి కట్ చేసిన తర్వాత మళ్ళీ. అండ్ గల్జేరి మొక్కను కూడా చూపించాను కదా, అది కూడా చూడండి ఎంత పొడుగ్గా అయిందో. మొక్కలు బాగానే పెరుగుతున్నాయి, కానీ ఈ పురుగే అటాక్ అవుతుంది ఈ మొక్కలకి. ఇప్పుడైతే Neem oil spray చేద్దాము, మరి ఎంతవరకు నివారిస్తుందో లేదో చూడాలి. ఇక్కడ చూడండి, ఇది నీమ్ ఆయిల్ అండి. అండ్ ఇది సిరప్ క్యాప్ అన్నమాట. ఇక్కడ మీరు గమనిస్తున్నారా, ఇది టూ ఇంతవరకు టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఉంది. సరిగ్గా తెలుస్తుందో లేదో చూడండి, సరిగ్గా కనిపించడం లేదు, కానీ ఇంతవరకు టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్. దీనికంటే కొంచెం కిందికి పోసుకోవాలన్నమాట. అంటే వన్ లీటర్కి two M L, one or two M L దాకా పోసుకోవచ్చు అంట. ఒకవేళ ఎక్కువైనా ఏం పర్వాలేదంటండి. టూ ఎంఎల్ అయితే పోస్తున్నాను నేను వన్ లీటర్కి.
ఓకే అండి, టూ ఎంఎల్ తీసుకున్నాను, ఇందులో వేసేస్తున్నాను వాటర్లో. ఇవైతే వన్ లీటర్ అయితే ఏం లేదు, వాటర్ అనేది ఒక హాఫ్ లీటర్ ఉండొచ్చు, హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువ ఉండొచ్చు. మళ్ళీ స్ప్రే బాటిల్లో పోసినప్పుడు కలుపుతాను మళ్ళీ కొంచెం కొన్ని వాటరు. ఇక్కడ చూసారు కదా, నేను షాంపూని తీసుకున్నాను. లిక్విడ్ సోప్ కానీ లేదంటే హ్యాండ్ వాష్ కానీ కుంకుడుకాయ రసం ఉన్నా కూడా తీసుకోవచ్చు. మనము నీమ్ ఆయిల్ని ఎంతైతే తీసుకుంటామో అదే క్వాంటిటీతో తీసుకోవాలి. టూ ఎంఎల్ తీసుకున్నాను కాబట్టి ఇది కూడా టూ ఎంఎల్ తీసుకుంటున్నాను. ఈ సౌండ్ మా పాపదండి, మా మమ్మీ ఏమో బట్టలు ఉతుకుతుంది. డిస్టర్బెన్స్ ఉంటే సారీ అండి, ఏమనుకోవద్దు. జగ్గు తీసుకొని కడుతున్నాను. అంటే కలిసిపోవాలి, ఈ ఆయిల్ అనేది వాటర్లో కలిసిపోవాలండి.
బట్టలు బట్టలు
నా దాంట్లోకి రా.
ఇది వన్ లీటర్ స్ప్రే బాటిల్.
ఆమె దాంట్లోకి ఎందుకు నా దాంట్లోకి? ఏయ్, ఇట్రా.
ఇంకా కొన్ని వాటర్ పడతాయి, ఇప్పుడు పోస్తాను ఆ వాటర్ని కూడా. వాటర్ పోసే ముందు ఒకసారి షేక్ చేసి పోసుకుంటాను.
అదేమో చేసిన ఆయన పులిహోర అంత విసుక విసుకే.
ఓకే, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను చామంతి చెట్లకి స్ప్రే చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఈ మొక్కని బొంతు పురుగు తినిందని చెప్పాను కదా. ఫస్ట్ దీనికే స్ప్రే చేస్తున్నాను. ఎలా స్ప్రే చేస్తాను ఏంటనేది చూడండి. మొక్క అంతా తడుపుకోవాలంట, లైట్ లైట్ గా కాకుండా పైన అంటే పైన పైన కాకుండా మొక్కనంతా కూడా తడుపుకోవాలంట. బాగా తడుపుకుంటేనే సరిగ్గా పనిచేస్తుందంటండి. ఆకుల కింద ఆకుల పైన మొత్తం తడిపేసుకుంటే చక్కగా పనిచేస్తుందంట. చూద్దాం మరి రేపు మార్నింగ్ కూడా ఇలాగే బొంతు పురుగులు వస్తాయా లేదా, ఇలాగే తిని పడేస్తాయా లేదా చూడాలి. ఇప్పుడైతే నేను ఈవినింగ్ టైంలో స్ప్రే చేస్తున్నాను. టైం వచ్చేసి కరెక్ట్గా ఆరు అవుతుందండి. ఆరు గంటలకు స్ప్రే చేస్తున్నాను. ఏదో స్ప్రే చేసామా లేదా అన్నట్టు కాకుండా మొక్కనంతా తడుపుకుంటేనే చక్కగా పనిచేస్తుందంట ఈ ఆయిల్ అనేది. ఆకు కింద కూడా ఎక్కువ ఆకు కిందే పెయిన్ అనేది ఏర్పడుతుంది. ముడత రోగం కూడా ఎక్కువ ఆకు ముడత అనేది వెనక్కి ముడుచుకుంటూ ఉంటది అనమాట. ఇది చూడండి, దీనికి ఎక్కువ ముడత రోగం వచ్చింది, మిగతా మొక్కలకి తక్కువ. అండ్ ఇక్కడ మిల్లీ బగ్స్ కూడా చూడండి, వైట్ మిల్లీ బగ్స్ అన్నమాట. అండ్ దీన్ని ఏమంటారు మమ్మీ? దీన్ని ఏమంటారు?
చీడ
ఆకు తెగులా,
చీడ చీడ పెట్టింది. చీడ పెట్టి
చీడ పట్టిందంటారా? చూడండి ఇలా వస్తుంది అనమాట ఆకు అనేది వైట్గా.
చీడ వచ్చింది, చీడ వచ్చింది మళ్ళీ
ఈ చామంతి మొక్కలకే కాదు, ఇంకా నేను పెట్టిన చిన్న చిన్న టమాటా మొక్కలు, వంకాయ మొక్కలు కూడా చాలా ఎక్కువైందనమాట. చూపిస్తాను వాటిని కూడా.
వీడియో అయితే లెంతీ అవుతుంది. వీటికి స్ప్రే చేసే విధానాన్ని నేను స్కిప్ చేసేస్తున్నాను. టమాటా మొక్కల్ని అలాగే వంకాయ మొక్కల్ని కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఈ వంకాయ మొక్కను కింద ఏ విధంగా వచ్చిందో మొత్తము. దీనికి కూడా స్ప్రే చేసేస్తున్నాను. ఇలా వచ్చి ఎదుగుదల అనేది మొత్తం ఆగిపోతుంది. ఇదైతే ముడతనే వచ్చేసింది మొత్తము. ఈ ఆకునైతే తీసేస్తున్నాను. ఇందులో మొక్కలన్నీ ఇవి సీతజడ చెట్లు, అలాగే గల్జేరు మొక్కలు ఉన్నాయి. ఈ గల్జేరు మొక్కలు కూడా మొత్తం ఎర్రవే ఉన్నాయి. మేమైతే ఎక్కువగా తెల్లయే తింటాము. ఈ ఎర్ర మొక్కలన్నీ తీసేస్తాను టైం ఉన్నప్పుడు. ఇక్కడ చూసారు కదా, ఈ టమాటా మొక్కకు కూడా తెగులు అనేది వచ్చేసింది ఆకుకి. ఈ లీఫ్ ని తెంపేస్తున్నాను. పైన మొత్తం ఫ్రెష్ గానే ఉంది. అండ్ ఇందులో ఇంకో టమాటా మొక్క కూడా మొలిచిందండి. దీన్ని వేరొక గ్రో బ్యాగ్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాను. అలాగే ఇక్కడ మిరప మొక్కను చూపిస్తారండి. చీకటి పడుతుంది, ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేస్తాను. ఇక్కడ చూడండి చీమలు, అలాగే మొత్తం పెయిన్ ఎలా ఉందో చూడండి. పెయిన్ చూసారు కదా, ప్రతి ఆకుకి ప్రతి ఒక్క ఆకుకి వచ్చేసింది. స్ప్రే చేసేస్తాను దీనికి కూడా బాగా స్ప్రే చేసేయాలి. అయినా కూడా పోకుండా ఈ లీవ్స్ అన్ని కూడా తుంచేస్తాను. దీన్ని కూడా పించింగ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో పించింగ్ వీడియో పెడతాను, ఈ మొక్కను ఎలా పించింగ్ చేసుకోవాలనేది. ఏం లేదండి, జస్ట్ పైన ఉన్న టిప్ని కట్ చేసేయడమే. దీన్ని యాక్చువల్గా నేను ఎప్పుడో కట్ చేయాలి, కానీ ఇది క్యాప్సికమ్ మొక్కనా కాదా తెలుసుకోవడం కోసమని ఉంచాను అనమాట. పూతొచ్చింది కదా, క్యాప్సికమ్ మొక్కనా కాదా తెలుసుకోవడం కోసం ఉంచాను. ఇది క్యాప్సికమ్ అయితే కాదు. చూడండి పొట్టుగా ఉంది, బుంగకాయలు అంటారంట వీటిని. తెలిసిపోయింది కాబట్టి ఇంతవరకు పించింగ్ చేసేయాలి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉంది చూడండి, మిరప మొక్క. ఇది కూడా చాలా చిన్నగా ఉంది. పెయిన్ వచ్చి మొత్తం ఎదుగుదల అనేది ఆగిపోయింది.
చూడాలి మరి పెయిన్ అంతా రిమూవ్ అవుతుందా లేదా అనేది. మళ్ళీ రాకుండా చాలండి, రిమూవ్ అవ్వకున్నా కూడా ఆకులు కట్ చేసేస్తే సరిపోతుంది. మళ్ళీ రాకుండా చూసుకుంటే చాలు మనం. అంటే వారానికి ఒకసారి ఇలా స్ప్రే స్ప్రే చేస్తూ ఉంటే ఆ పెయిన్ అనేది రాదంట. పెయిన్ బంక్ అయినా అంటే వైట్ మిల్లీ బగ్స్ కానీ బ్లాక్ మిల్లీ బగ్స్ కానీ రావంట. చీకటి పడుతుందండి, అందుకే వీడియో కొంచెం బ్లర్గా వస్తుంది, ఏమనుకోవద్దు. అండ్ ఇక్కడ ఇవి చూడండి, బెండ మొక్కలు ఇవి గింజలు పెట్టింది అనమాట. ఆ గింజలతోనే మొలిసినాయి. ఈ బెండ గింజలు అనేవి బాగానే ఈ గ్రో బ్యాగ్ లో పెట్టింది, కానీ మూడు మాత్రమే మొలిసినాయి అనమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. వీటికి కూడా పెయిన్ వస్తుంది, స్ప్రే చేసేస్తున్నాను. ఇక్కడ టమాటా మొక్క ఉందండి. ఈ మొక్క ఉన్న దాంట్లో కూడా బెండ గింజలు రెండు మూడు పెట్టింది, కానీ ఒకటే సర్వైవ్ అయింది బెండ గింజ. దీన్ని కూడా స్ప్రే చేస్తున్నాను. ఆకులకి ఏమైనా చీడ వస్తూ ఉంటే కట్ చేస్తూ ఉండాలి, మళ్ళీ మిగతా మొక్కలు రాకుండా ఉంటుంది అన్నమాట. ఓకే అండి, అంతే అండి. నేనైతే ఇలా స్ప్రే చేశాను. మరి ఈ వీడియో చూసే వారిలో ఎవరైనా మొక్కలు పెంచే వాళ్ళు ఉంటే మీరు ఎలా స్ప్రే చేస్తారు అనేది నాకు ఒక కామెంట్ పెట్టండి.